అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. మేము నెల్లూరు జిల్లా కావలి అయ్యప్ప స్వామి వారి సేవా సమితి నుండి తొంభై ఆరు మంది స్వామివారి యొక్క దర్శనానికి వచ్చాము. స్వామివారి దర్శనం మాకు చక్కగా దర్శించాము. అందరూ కూడా మాతో వచ్చిన మా శిష్య బృందం అంతా కూడా స్వామివారిని దివ్యమంగళ సుందర రూపాన్ని కనులారా గాంచి ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఈ అవకాశము ఆ శబరిమల అయ్యప్ప స్వామివారు మాకు కలిగించినందుకు స్వామివారికి ఎంతో మేము సేవ చేసిన వల్ల మాకు ఈ యొక్క అవకాశం స్వామివారు కల్పించారు. ఈ ఆనందంతో మేము ఒక చిన్న పాట పాడుతున్నాము. చందన వర్ణనాయ్ శబరిగిరీశ శంకర బాలకనే వేదాంత సారమే దైవ శక్తియుడవే దైవ శక్తియుడవే ఎంగళ్ శబరీశ పెరుమాళే ఎంగళ్ శబరీశ పెరుమాళే. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూచిన పాపము తొలగును అయ్యప్ప. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూచిన పాపము అయ్యప్ప. హరియే మోహిని రూపం హరుడే మోహన రూపం, హరియే మోహిని రూపం హరుడే మోహన రూపం. హరిహర సంగమ అయ్యప్ప జననం ముద్దులొలుకు వాసంభవం. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూచిన పాపం గును. పుట్టుక పంబా తీరం పెరుగుట పందళ రాజ్యం, పుట్టుక పంబా తీరం పెరుగుట పందళ రాజ్యం. మణులతో హారము కంఠము నలరగమణి కంఠాని నామం. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూచిన పాపము తొలగును అయ్యప్ప.
పులిపాలకు వన ప్రయాణం మహిళో మహిషి సంహారం. పులిపాలకు వన ప్రయాణం మహిళో మహిషి సంహారం. స్వామి మహిమలు ఎన్నగతరమా మణికంఠ మా స్వామి. అమితానందం పరమానందం అయ్యప్ప, నీ రూపము చూచిన పాపము తొలగును నీ రూపము చూచిన పాపము తొలగును అయ్యప్ప, నీ రూపము చూచిన పాపము తొలగును అయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప అయ్యప్ప. అయ్యా అయ్యప్ప, ఈ జన్మకి ఇది చాలు తండ్రి. స్వామి శరణం. మనసు తన్మయంతో ఆనందోత్సాహాలతో ఆనంద బాష్పాలు కారుతున్నాయప్ప, ఈ జన్మకి ఇస్తారు.
చాలే చాలే స్వామి, చాలు. ఏంది స్వామి శరణం, అయ్యప్ప శరణం. గురువు గారి లేనిదే యాత్ర లేదు నాయన. గురువు గారు కోపంలో కానీ ఎవరిని ఏమన్నా కానీ అందరూ గురువు గారిని కానీ మమ్మల్ని కానీ మేమంటే మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే మేము మీ అందరి కోసం సేవ చేయాలనే ఉత్సాహంతో ఆ తాపత్రంతో ఆవేశంగా ఏమన్నా అంటాము, దాన్ని మీరు మాత్రం మనసులో ఉంచుకోకండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. కాబట్టి గురువు అనేవాడు మూలం, అదేవిధంగా శిష్యులు అనేవాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళు కూడా మూలమే. కాబట్టి శిష్యుడు ఉంటేనే గురువు, గురువు ఉంటేనే శిష్యుడు. కాబట్టి స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఒక చిన్న పాట గురువు గారి కోసంగా. అంటే గురువు లేనిది నాకు యాత్ర లేదు, నేను నా కాళ్ళు నొప్పులు రాలేనన్నా కానీ గురువు గారి వల్ల నేను ఇప్పుడు వచ్చాను కాబట్టి గురువు గారి కోసం స్వామి శరణం అయ్యప్ప. చక్కనయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు, నిన్ను చూడా భక్తులెల్లరూ వేచియున్నారు, వేచియున్నారు. చక్కనయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడా భక్తులెల్లరూ వేచియున్నారు, వేచియున్నారు. కన్యస్వాముల పేరుతో నిన్ను సేవించి సాగినాము. కన్యస్వాముల పేరుతో నిన్ను సేవించి సాగినాము. గురుస్వామి బాట మేరగా మెడల మాలలు వేసినామయ్యా. చక్కనయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడా భక్తులెల్లరూ వేచియున్నారు, వేచియున్నారు. మండలము దీక్షయుండి నిన్ను చూడా తలచినాము. మండలము దీక్షయుండి నిన్ను చూడా తలచినాము. మణికంఠ మచ్చుకైనా మరువలేమయ్యా, ఆదుకోవయ్యా. చక్కనయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడా భక్తులెల్లరూ వేచియున్నారు, దారి తప్పి పోదుమోని సన్నిధానము చేరలేమో. దారి తప్పి పోదుమోని సన్నిధానము చేరలేమో. కొండ కోనలు దాటి దాటి వస్తున్నామయ్యా, ఆదుకోవయ్యా. చక్కనయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడా భక్తులెల్లరూ వేచియున్నారు, వేచియున్నారు. ముడుపులన్నీ స్వీకరించి ఏలుకొనగా రావయ్యా. ముడుపులన్నీ స్వీకరించి ఏలుకొనగా రావయ్యా. శబరిగిరిపై వెలసియున్న స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. చక్కనయ్యా స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడా భక్తులెల్లరూ వేచియున్నారు, వేచియున్నారు. స్వామి
వంద మందికి కూడా స్వామివారి అనుగ్రహంతో అందరికీ దర్శనమిచ్చి స్వామివారి స్వామివారి మదిలో మనకు స్థానం ఇచ్చినందుకు మనకి.